రాని వాళ్ళకి ట్యాబ్లెట్ ఎత్తే తప్ప అంబ పలకదు, జగదాంబ పలకదు. అలాంటి అంబల్ని జగదాంబలకే ప్రెగ్నెన్సీ ఇచ్చిన డాక్టరేట్ అది. ఓకే, నెక్స్ట్ గాయత్రి సీతమ్మ నాయుడు, అంతే కదా? కరెక్టేనా పేర్లు?
అంతే సార్. ఆ.
ఆ, గాయత్రి సీతమ్మ నాయుడు శ్రీకాకుళం నుంచి వచ్చారు. వీళ్ళు కూడా పెళ్ళై త్రీ ఇయర్స్ అయింది. ఉండేది హైదరాబాద్లో, జాబ్ రీత్యా ఉంటున్నారు. పెళ్ళై త్రీ ఇయర్స్ అయింది. అక్కడ సైరా చాలా ట్రై చేశారు. వెళ్ళిన చోటల్లా అమ్మాయికి ఇర్రెగ్యులర్ సైకిల్స్, త్రీ మంత్స్కి ఫైవ్ మంత్స్కి అలా ఇర్రెగ్యులర్, ఒక్కోసారి బిల్లలు వేస్తే తప్ప నెలలు రావట్లేదు. మరి ఏమిటి అని చెప్పి వీళ్ళు తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఏవో రకరకాలుగా చెప్పి భయపెడుతుంటే ఇక లాభం లేదని చెప్పి మన గురించి యూట్యూబ్ ద్వారా చూసి ఇక్కడికి వచ్చారు. అంతేనా? యూట్యూబేనా?
యూట్యూబ్లో చూశాను సార్.
యూట్యూబ్లో వీడియో ఎవరు చూశారు? నువ్వా మీ ఆవిడ?
నే నేనే చూశాను సార్.
ఏ
యూట్యూబ్లో డాక్టర్ ప్రెగ్నెన్సీ ఎవరైతే తొందరగా తక్కువ రేటుకి తొందరగా తీసుకొస్తే ఇవన్నీ నేను చెక్ చేశాను సార్.
ఫాస్ట్, తొందరగా రావాలి, డబ్బు తక్కువ కావాలి.
యూట్యూబ్లో అన్నీ చెక్ చేశాను సార్.
చెక్ చేసావు,
తర్వాత ఆ యూట్యూబ్లో గూగుల్లో కూడా మీ ఫొటోస్ అవార్డులు అన్నీ ప్రభుత్వం నుంచి మీరు తీసుకున్న అవార్డులు అన్నీ కూడా నేను ఆ ఫొటోస్ అన్నీ చూశాను సార్.
ఫోటో వచ్చిందా? ఓ, ఇప్పుడు చాలా రీసెర్చ్ చేశాడు నా మీద.
మీ మీద మొత్తం చూశాను సార్.
Very good.
ఇండియాలో నెంబర్ వన్ డాక్టర్ అని నా మైండ్లో అప్పుడు అనిపించింది సార్.
అమ్మయ్యా,
యూట్యూబ్లో మీరు భగవంతులా ఎప్పుడైతే కనిపించారో వెంటనే మీ దగ్గరికి వచ్చాను సార్.
నాయుడు గారు చూడటానికి చిన్నగా ఉన్నాడు కానీ చాలా రీసెర్చ్ చేశాడు. గట్టిగా పట్టుకున్నాడు, నిలబడ్డాడు. సరే, నా మూడు నెలల్లోనే ప్రెగ్నెన్సీ పొందారు. మూడు సంవత్సరాల్లో రానిది మూడు నెలల్లోనే ఇక్కడ ప్రెగ్నెన్సీ వచ్చింది. బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించుకోమన్నాం, అక్కడ బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించారు. యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ ఫస్ట్ టైమా జీవితంలో రావడం అబ్బాయి?
ఆ, ఇదే ఫస్ట్ టైం సార్.
ఇదే ఫస్ట్ టైం జీవితంలో.
ఫస్ట్ టైం ఇదే సార్.
బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించుకోమన్నాం, కాకపోతే వాళ్ళ ఆవిడకి ఏదో అర్థం కాల. ఈయనేమో హైదరాబాద్లో ఉన్నాడు. తర్వాత అదే టైంకి వాళ్ళ ఆవిడేమో అక్కడ శ్రీకాకుళంలో కన్సీవ్ అయిందని వార్త వచ్చింది.
శ్రీకాకుళంలో ఉంది సార్. ఆ.
మరి ఆ బీటా హెచ్సిజీ అన్నీ తెలియక ఏం చేయాలంటే నేను అన్నాను, స్కానింగ్ అన్నా చేయించుకోండి అమ్మ అక్కడ దగ్గరలో మీకు ఉంటే అంటే. ఎందుకంటే ఈ బీటా హెచ్సిజీ టెస్ట్ చాలా మందికి తెలియట్లా, చేయట్లా. రెండు రోజులు పెట్టింది, మూడు రోజులు పెట్టింది అంటారు. ఐదు నిమిషాలు పది నిమిషాలు అయిపోయే టెస్ట్ అది. మన దగ్గర పది నిమిషాలు చేసి చెప్పేస్తాం. కానీ హైదరాబాద్లో కూడా రెండు రోజులు మూడు రోజులు పని స్కానింగ్ చేయించుకోమ్మా అంటే ఈ శ్రీకాకుళంలో అక్కడ స్కానింగ్ సెంటర్ ఎక్కడో దగ్గరలో ఉందని పాపం వెళ్ళి అమ్మాయి, మరి వాళ్ళు ఎవరో మీ అత్తగారు వాళ్ళు తీసుకెళ్ళి చేయించుంటారు, చేయించారు.
ఆ, తీసుకెళ్ళారు సార్. తీసుకెళ్ళి మా నాకు వాట్సాప్ చేశారు, మీరు జిరాక్స్ తీయమన్నారు సార్.
నీకు వాట్సాప్ చేశారు. చేస్తే single intrauterine gestation with mean sac diameter seven point four four millimeters corresponding to gestational age five weeks three days, five weeks three days అని ఇచ్చారు. ఐదు వారాల మూడు రోజులు అంటే గర్భసంచిలోనే ఉంది, ట్యూబుల్లో కూడా లేదు. చక్క గర్భసంచిలో న్యాచురల్ ప్రెగ్నెన్సీ అని వచ్చింది. ఎర్లీ ప్రెగ్నెన్సీ శాక్ వచ్చేసింది. బొమ్మలు కూడా ఇస్తా ఉంటారే, బొమ్మలు ఎక్కడ ఉన్నాయి? మొత్తం అన్ని ఫోటో తీసుకొచ్చావా?
ఆ, జిరాక్స్ తీసేసాను సార్.
సూపర్. సరే, ఫోటో ఫోన్లో ఉంది కదా, నీ లోపల ఖాళీ వచ్చి అందుకే బయటికి వెళ్ళాడు. ఏడి ఏడి అని ఎత్తుక్కుంటున్నాం మన నాయుడు గారి గురించి. బయటికి వెళ్ళి ఫోన్లో నేను ఫో రిపోర్ట్లు తేలేదంటే మా ఆవిడ వాట్సాప్ చేసింది సార్ అన్నాడు. సరే ఫోన్లో చూపిద్దాం అని అనుకున్నాను. పాపం ఆయనే బయటికి వెళ్ళి చక్కగా ఫోటోలు తీసుకొచ్చారు. ఇలా ఉంటే ఈజీగా ఉంటుంది చూపించడానికి, ఫోటోలు ఫోన్లో కనపడదు. జనాలేమో మన వాళ్ళకి డౌట్, ఇట్ట ఇట్ట ఈజీగా వస్తుంది అట్ట వస్తుందా, ఫోన్లు ఇట్టా అన్నాడు ఇట్ట అన్నాడు, అది ఉందో లేదో బోల్డ్ అవుట్.
అందుకని నేను
ఐవీఎఫ్ నో గ్యారంటీ అన్నది కరెక్ట్. ఆపరేషన్ చేద్దామమ్మా చెప్పలేము, నీటి బుడగలకు ఆపరేషన్ చేస్తాను, లాప్రోస్కోపీ ముప్పై వేలు యాభై వేలు మూడు నెలలకే వస్తాయి.
నా ఫ్రెండ్స్ చాలా చాలామంది నా ఫ్రెండ్స్ అలాగా మోసపోయారు సార్. ఐవీఎఫ్ టెస్టులని మూడు లక్షలు నాలుగు లక్షలు బయట చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
కానీ నువ్వు తెలివి గలవాడు నాయుడు, చక్కగా డబ్బులు ఆదా చేయడమే కాకోకుండా భార్య కూడా శ్రమ లేకుండా చేశాడు. చూడండి, కుట్లు లేవు, కోతలు లేవు, అలా ఆవిడికి నెలకు ముప్పై నలభై ఇంజక్షన్లు పొడిసే అవసరం రాకుండా చేశాడు, తెలివిగా వ్యవహరించాడు. సో అలా
జస్ట్ నాలుగు నెలలు మా దగ్గరలో చూపించాను సార్. నాకు ఎందుకో డౌట్ వచ్చింది సార్, ఇక్కడైతే మనకు వర్కౌట్ అవ్వదు. యూట్యూబ్ ఎప్పుడైతే అన్నీ చెక్ చేశానో మీ గురించి ఆ యూట్యూబ్లో దేవుళ్ళ కనిపించారు. వెంటనే మిమ్మల్ని నమ్మాను. నమ్మి ఇక్కడ కోచింగ్ కూడా మీరు రెండు గంటలు ఇచ్చారు సార్. అది వెంటనే ఇంకా బాగా నమ్మకం వచ్చింది.
ఇక్కడ కౌన్సిలింగ్ అవును, ఇట్లాగా కూర్చోబెట్టి రెండు గంటలు చెప్పాను నేను.
ఇలా కూర్చొని మీరు కౌన్సిలింగ్ ఇచ్చారు సార్.
అవును, అప్పుడు గొంతు బాగుంది, నేనే డైరెక్ట్గా చెప్పాను.
అప్పుడు ఇంకా
ఇప్పుడు గొంతు బాగోక కౌన్సిలింగ్ వీడియో వేసాను.
అప్పుడు ఇంకా బాగా నమ్మకం వచ్చింది సార్ నాకు. తర్వాత ఫొటోస్ అవన్నీ అవార్డులు ఇవన్నీ నాకు బాగా ఇక్కడికి వచ్చిన తర్వాత
బయట పెట్టినాయా? ఇంకా చాలా ఉన్నాయి, యాభై రెండు ఉన్నాయి అవార్డులు. అవన్నీ పెడితే ఏమైపోతారని పెట్టట్లా.
ఖర్చుతో ఇక్కడ అవుతుందని మీరు యూట్యూబ్లో వీడియోలు అన్నీ చూశాను సార్ నేను.
నాకు ఆ అవార్డుల కన్నా ఈ పన్నెండు వేల ఆరు వందల యాభై అవార్డులు గొప్పవి నాకు. ఎందుకనంటే పన్నెండు వేల ఆరు వందల యాభై మంది మాతృదేవతలు పితృదేవతలు అయ్యారు. అది గొప్ప అవార్డు కదా. మాతృదేవతలు పితృదేవతలుగా మార్చి సంతాన బ్రహ్మ అని చెప్పి మీ చేత నేను పేరు పొందటం అనేది పూర్వజన్మ సుకృతం, ఆ దేవుడు అదృష్టం నాకు. నా శరీరాన్ని ఆ దేవుడు ఆవహించడానికి తీసుకోవడానికి వాడుకున్నందుకు నేను అదృష్టవంతుడు. మీ అందరికీ చేసేది దేవుడు, పేరు పొందేది నేను. చూడు, అత్త సొమ్ము అల్లుడు దానంలాగా దేవుడు మీకు సంతానం కలిగిస్తూ అది నా ద్వారా అందే ఏర్పాటు చేస్తున్నాడే. మరి నా శరీరాన్ని ఆయన సెలెక్ట్ చేసుకోవడం అనేది నా అదృష్టం. ఏది ఏమైనా నాయుడు, నీకు కూడా ఒక వీడియో రూపంలో దేవుడు నిన్ను అనుగ్రహించాడు. నీ కష్టాల్ని బాధల్ని మరి వాటి నుంచి ఒడ్డెక్కించడానికి ఎక్కడో ఉన్న శ్రీకాకుళం నుంచి లాక్కొచ్చి విజయవాడలో తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడితే నువ్వు కూడా దేవుడు చెప్పినట్టుగానే నమ్మి చక్కగా మనం చెప్పినట్టుగా అన్నీ విని టెస్టులన్నీ చేయించుకున్నావు. భర్త భార్య నీకు కూడా టెస్టులు చేశారు, నీకేం మాయరోగం లేదు, అయినా నీకు చేశారు, నువ్వేమనలా.
చేశారు సార్. చాలా లేదు లేదు
మా ఆవిడికి కదండి మాయరోగం, దానికండి నెలలు రాబా, ముందు దాన్ని చూడండి డాక్టర్ గారు అనలా పాపం.
ఇక్కడ భర్తకు సమస్య ఉన్నా భార్య మందులు వాడాలి, భార్యకు సమస్య ఉన్నా భర్త మందులు వాడాలి. ఒకరు ఊబిలో ఉంటే ఇంకొకరు చెయ్యేసి అందించాలి. లోపం ఎవరిదైనా మనకు అనవసరం, నింద ఇద్దరు మోస్తున్నారు. ఎవరొకరు లోపం ఉందంటే ఆ లోపాన్ని నుంచి బయట పడేయడానికి ఇద్దరు కృషి చేసుకుంటే ఒకరిది పెద్దదవ్వచ్చు లోపం, ఒకరు చిన్నదవ్వచ్చు. ఇద్దరు ఆ లోపాలని సరిచేసుకుని ఒక బిడ్డని కంటే నింద నుంచి ఇద్దరు బయటపడతారు అని చెప్పాను. చక్కగా నమ్మారు, అన్ని టెస్టులు చేయించుకున్నారు, మందులు వాడారు, చెప్పినట్టుగా చక్కగా మందులు వాడారు. మూడు నెలలనే గర్భిణి సెక్ అయిపోయింది, చక్కగా వచ్చేసింది. అది కూడా గర్భసంచిలో వచ్చింది. చెప్పండి, మిగతా ఎక్కడా లేని వైద్యం ఇక్కడ ఏమిటి? అక్కడ రానిది ఇక్కడ ఎందుకు వస్తుంది? నీకు మూడు నెలలు వాడారు కదా, ఈ మూడు నెలల్లో మీరు ఏం గమనించారు మన ట్రీట్మెంట్లో?
ప్రపంచంలో ఏ డాక్టర్ టచ్ చేయలేనిదే మీరు magic formula two months criminal క్రిములు క్రిములకి, టూ మంత్స్ హార్మోన్స్కి, తర్వాత ట్యూబులు బ్లాక్ అయ్యలేదు, తర్వాత ఇవన్నీ మీ గురించి మాత్రం చూశాను సార్. ఆ క్రిములకి రెండు నెలలు వాడాను, హార్మోన్స్కి రెండు నెలలు వాడుతాను, ఒక నెల వాడేసరికి వచ్చేసింది సార్.
అయిపోయింది. మనం మూడు స్టెప్పులుగా వెళ్తున్నాం ప్రెగ్నెన్సీని, ఒక పద్ధతిగా వెళ్తున్నాం.
వెళ్తాను
వ్యవసాయంలో ఎలాగైతే భూమిలో పురుగుంటే, గుట్టలుంటే, ఇవన్నీ ఉంటే మనకి ప్రెగ్నెన్సీ తెప్పించుకోవడం కష్టం. గర్భసంచిలో కూడా క్రిములుంటే ఎలాగైతే భూమిలో పురుగు పుట్ర అన్నీ క్లీన్ చేసుకుంటాం, తర్వాత విత్తనాలు చల్లుకుంటాం, తర్వాత ఎరువు చల్లుతాం, తర్వాత దానికి నీరు పెట్టడానికి దారి చూపిస్తాం అంతే కదా. మళ్ళు, సాళ్ళు, బోదులు ఇవి పెట్టి నీళ్లు పెడతాం. అలాగా మూడు స్టెప్పుల్లో ఫస్ట్ స్టెప్ డిస్ట్రక్షన్ డిఫెక్టు, క్రిములు తొలగించడం. రెండో స్టెప్ ప్రొడక్షన్ డిఫెక్టు, హార్మోన్లను అందించడం. మూడో స్టెప్ అబ్స్ట్రక్షన్ డిఫెక్టు, అడ్డు ఏమన్నా ఉంటే ట్యూబులు బ్లాక్ ఉంటే క్లీన్ చేయడం, భర్తకి కణాలు ఏమన్నా వృషణాల్లో ఉండి బయటికి రాకపోతే నాళాలని సరిచేయడం. ఇలాంటివన్నీ మూడు స్టెప్పుల్లో ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నాం. ఫస్ట్ స్టెప్ క్రిములు అయిపోయింది, రెండో స్టెప్ హార్మోన్లకు వాడుతూ ఉండగానే పని అయిపోయింది. ఎందుకంటే అలా ఆవిడది ఇర్రెగ్యులర్ సైకిల్స్కి ప్రధాన కారణం హార్మోన్ల ఇంబ్యాలెన్స్. కాబట్టి హార్మోన్ని బ్యాలెన్స్ చేయగానే సెట్ అయిపోయింది. మూడు నెలలకి ఐదు నెలలకు కూడా నెలలు రాని వ్యక్తికి కూడా మధ్యలో ఒక్కసారి నెల వచ్చింది అంతే, ఇక నెల రానివ్వల మనం, ప్రెగ్నెంట్ అయిపోయింది.
ఆ క్రిములకి వాడుతుండగా నెల వచ్చింది సార్, కరెక్ట్ డేట్కి వచ్చింది.
మధ్యలో క్రిములకు వాడుతుండగా వచ్చింది అంతే,
సెకండ్ సార్ ఎప్పుడైతే రాలేదో డౌట్ వచ్చింది సార్ నాకు.
ఇక హార్మోన్లకు మనం మొదలు పెడతాం.
హార్మోన్స్కి ఎప్పుడు వాడానో నాకు ధైర్యం వచ్చింది సార్, ఈ నెల గ్యారంటీ అని అలాగ అయిపోయింది సార్.
అయిపోయింది అయిపోయింది అది. సో నాయుడు గారు, మన డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాకి జై కొడదామా? కొట్టు ఒకసారి గట్టిగా జై కొట్టాలా?
జై హింద్ సార్.
జై.
విజయవాడలో ఒక కన్ను ఆ అమ్మవారి కనకదుర్గమ్మ తల్లి అయితే మరొక కన్ను doctor Y S Babu magic pharma.
ఓకే, ఏదో అంతా అభిమానం, నాయుడు గారి అభిమానం, ఫ్యాన్స్ అయిపోయావా?
ఫ్యాన్స్ అయిపోయాను సార్ ఆ రోజు యూట్యూబ్లో చూశాను. చాలామంది హీరోలు కొంటారు, క్రికెటర్లు కొంటారు. ఇండియాలో డాక్టర్ వైఎస్ బాబుకి నేను ఒక భక్తుని, ఒక అభిమాని, ఒక ఫ్యాన్స్ని.
నన్ను కూడా ఎలక్షన్లో నిలబడమన్నారు ఎమ్మెల్యే సీటుకి. మొన్న వచ్చింది, బాబు నాకొద్దు నాయన అన్న. ఎందుకనంటే ఓ పార్టీలో నిలబడ్డామంటే ఏదో ఒక పార్టీకే నిలబడాలి, అన్ని పార్టీలు ఇస్తే నిలబడతానన్న నేను. ఎందుకనంటే మాకు రంగరాయ మెడికల్ కాలేజీ కాలేజీల్లో కూడా నేను ఎలక్షన్లో నిలబడ్డా. ఎలాగంటే ఇనానిమస్, ఇనానిమస్ అయితేనే అలాగా. ఎందుకనంటే ఒక పార్టీ కోసం మనం నిలబడ్డామనుకో, ఇతర పార్టీ వాళ్ళు అందరూ ఆటోమేటిక్ ఉప్పు అంటారు. వాళ్ళు ఏం చేయము మనం, వాళ్ళకి చేసిన హాని లేదు, వాళ్ళకి చేసిన కీడు లేదు, వెంటనే విమర్శిస్తారు. ఇక్కడ ఏ పార్టీ వాళ్ళు వచ్చినా మనం పిల్లల్ని పుట్టించామనుకో, అందరూ చక్కగా దేవుడు అంటారు. దేవుడు కాదు ఇక్కడ, గురుదేవుడిని నేను. నేనేం దేవుణ్ణి కాదు, గురుదేవుణ్ణి, వైద్య గురువుని. మీరు ఏ మార్గంలో నడిస్తే మీ బిడ్డలు పుడతారనేది గైడ్ చేస్తా. నేనైనా దేవుడైనా ఏం చేస్తాం, మీకు బిడ్డలు మేము డైరెక్ట్గా ఇవ్వలేము. బిడ్డల్ని ఇచ్చేది మేము కాదు, తెచ్చుకునేది మీరు. ఏ దారిలో వెళ్తే మీ బిడ్డ దొరుకుతుంది అనేది గైడ్ చేస్తాం. మీకు దాహం వేస్తే ఆ దేవుడు నా ద్వారా మీకు చెరువు దారి చూపిస్తాడు. నేను తీసుకెళ్ళి చెరువు దగ్గర వదులుతా. ఆ చెరువు దగ్గరికి వెళ్ళాక మీరు చెరువులో నీళ్లు తాగాలి. నేను తాగను అంటే నేనేం చేయలేను, నేను ఏం చేయలేను, దేవుడు ఏం చేయలేడు. నేను తాగను, నేను తాగనంటే ఏం చేయను. సరే మీరు తాగలేకపోతున్నారని నేను తాగాను అనుకో, నా దాహం తీరుద్ది, మీ దాహం ఎట తీరుద్ది? కాబట్టి ఇక్కడ ఏం చేయలేని పరిస్థితి. అందుకే నేను ఇక్కడ రెండు మూడు గంటలు కౌన్సిలింగ్ చేస్తున్నా.
ఇచ్చారు.
దేనికి చేశాను?
మెయిన్ కౌన్సిలింగే సార్ ఇంపార్టెంట్, అది బాగా విన్నాను సార్ నేను.
అది మీరు ఎవరు మిమ్మల్ని అడ్డం పడుతున్నారు? క్రిములు, హార్మోన్లు, అడ్లు ఏమిటి? అనురాగము, ఆహారము, హార్మోను, క్రిములు, సర్పదోషం, నాగదేవత దోషం, ఇవన్నీ ఒక రెండు మూడు గంటలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. వీటన్నిటినీ సరిచేసేసుకుని నాగదేవతని ముద్దులు పెట్టుకోకండి రా బాబు, అవి సర్పదేవతలు నాగదేవతలు కరెక్టే, అవి శనిదేవతలు. కరోనా కూడా ఒక నాగదేవతే, ముద్దు పెట్టుకుంటే కాటేస్తుంది, పెట్టుకోకూడదు. అవి వదిలించుకోవాలి మనం. ఈ శనిగాలు శనిదేవతలై భర్త ఒంట్లో నుంచి భార్య ఒంట్లో నుంచి ఇద్దరు వదిలించుకుంటే తప్ప మీ బిడ్డ మీ పొట్టలోకి రాదు. ఒకవేళ పొట్టలోకి వచ్చినా కూడా ఆ శనిదేవతలు ఉన్నారంటే బిడ్డని కాటేస్తారు. అందుకనే ఇద్దరు ఒంట్లో నుంచి మీ ఇంట్లో నుంచి ఆ శనిదేవతల్ని పారదొరలాలి. C ten, U ten, T five పాతిక రకాల క్రిములు ఉన్నాయి. ఆ క్రిములు తొలగించుకోవాలని చెప్తున్నా. బయట ఏ డాక్టర్ కూడా క్రిములు ఊసు లేదు, దాని గురించి టెస్టులు లేవు, దానికి మందులు లేవు. ఒకవేళ ఏదన్నా ఒకటి ఎర్రా టెస్ట్ చేసినా కొంతమంది టీబీకి టెస్ట్ చేస్తారు, భార్యకి తొమ్మిది నెలలు పెడతారు మందులు, భర్తకు ఒక్క బిల్లెవరు. అదేంటి? పక్కింటోడికి టీబీ ఉంటేనే మనకు అంటుకుపోద్ది, పక్కలో ఉన్న పెళ్ళానికి ఉంటే మొగుడికి అంటుకోదా? మరి ఇలాంటి ట్రీట్మెంట్లు చేస్తున్నారు. అందుకే మీ జబ్బులు మీ దగ్గరే ఉన్నాయి. భార్యకి మానవంలో మంట, మానవంలో దురద, పొత్తికడుపు నొప్పి, నడువు నొప్పి, యూరిన్ ఎక్కువ అవటం, యూరిన్ తక్కువ అవటం, మానవంలో స్మెల్ రావటం, ovarian cyst, chocolate cyst, endometrial cyst, fibroid గడ్డలు, ఇవన్నీ క్రిముల వల్ల వచ్చాయి. ట్యూబుల బ్లాకు క్రిముల వల్లే. అబార్షన్లు, ప్రెగ్నెన్సీ వచ్చాక కూడా ప్రెగ్నెన్సీలు పోవడం, నిలబడకపోవడం క్రిముల వల్లే. ఈ క్రిముల్ని గుర్తించి భార్యకుంటే భర్తకు కూడా మందులు పెట్టాలి, లేకపోతే ఫలితం రాదు. అలాగే భర్తకి జీరో కౌంట్ ఉంది, మొటిలిటీ ప్రాబ్లం ఉంది, మార్ఫాలజీ ప్రాబ్లం ఉంది, కౌంట్ ప్రాబ్లం ఉంది, జీరో అయిపోతుంది, ఇవన్నీ క్రిములే అని చెప్పారు. ఒక క్రిమి కానీ చేరిందంటే వీర్యకణం తలలు తినేస్తే తలలేని వీర్యకణం, తోకలు తినేస్తే తోకలేని వీర్యకణం, తలా తోక నాకెందుకని మొత్తం మింగేస్తే గుండు సున్నా అయిపోద్ది. మరి అదే క్రిమి భర్త నుంచి భార్యకు అంటుకుపోద్ది, గర్భసంచిలో చేరిపోద్ది. ఇది నువ్వు గుర్తించి భర్త భార్య ఇద్దరు తొలగించుకుంటే మీ కణాలు బతుకుతాయి, మీ ప్రెగ్నెన్సీ మీకే వస్తుంది. అలా చేయకోకుండా ఐవీఎఫ్లని, డోనార్లని వేరే కణాలను తీసుకొచ్చిన భర్త నుంచి ఆ క్రిములు భార్యకు అంటుకుపోయి ఉండటం వల్ల ఆ గర్భసంచిలోనే మీరు ఐవీఎఫ్ పేరుతో, డోనార్ల పేరుతో వేరే కణాలను ఎక్కించినా ఆ క్రిములు ఆ కణాలను కూడా తినేస్తాయి, ఫలితం రాదు అని చెప్తున్నారు. ఇవన్నీ మనం చక్కగా కూర్చోబెట్టి చెప్పి అర్థమయ్యేటట్టుగా టెస్టులు ఇద్దరికి చేసి మందులు ఇద్దరికి పెట్టి, భర్త వాడిన ముందే భార్య కూడా వాడాలి. భర్త ఏదన్నా కారణాల వల్ల ఊరెళ్ళిపోతే భార్య ఇంట్లో ఉన్నాయని బుడింగిన మింగకూడదు, భార్య కూడా ఆపేయాలి. క్రిములకి అంతే, హార్మోన్లకి అయితే ఎవరు మందులు ఆలయి. అట్లా ఒక డిఫరెంట్ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ ఇస్తున్నాం. దాన్నే doctor Y S Babu magic formula అన్నాం. ఇక్కడ మ్యాజిక్ ఏమి లేదు, జస్ట్ వ్యవసాయం. ఇందుట్లో మనం తయారు చేసే మందులు ఏమీ లేవు. ఆల్రెడీ ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో ప్రభుత్వం చేత గుర్తించబడిన ఇంగ్లీష్ మందులే బయట కూడా దొరుకుతాయి. కానీ ఏ కంపెనీ వాడాలి, ఎలాంటి డోసుల్లో వాడాలి, ఏ కాన్సన్ట్రేషన్లో వాడాలి, ఏ కాంబినేషన్లో వాడాలనేదే మనం సూచిస్తాం. అలాంటి మందుల్ని మీకు ఇక్కడ ఇస్తున్నాం, అవే వాడిస్తున్నాం. ఇది మనం తయారు చేసేది కాదు. అలాగే దాని మీద రేట్లు ఉంటాయి. ఇంగ్లీష్ మందులు ఇవి, మన ఇష్టం వచ్చిన రేటు పెట్టుకోవడానికి కుదరదు. ఆయుర్వేదం, హోమియోలాగా మన ఇష్టం కాదు ఇది, మనం తయారు చెయ్యం. ఇది ఇంగ్లీష్ మందులు, ప్రభుత్వం చేత, మెడికల్ కంపెనీల చేత తయారైపోయి రేట్లు కూడా ఫిక్స్ అయిపోయిన వాటిని మనం ప్రిస్క్రైబ్ చేస్తాం అంతే. ఆ మందులు మీకు మెడికల్ షాప్ ద్వారా, మన షాప్ ద్వారా ఎలాంటి కంపెనీలు వాడితే బెటరు, ఏ కంపెనీలు వాడితే ఆ మందులు మంచి మందులు పనిచేస్తున్నాయి అనేది సూచించి మీకు ఆ మందులు అందేటట్టుగా చేస్తున్నాం. అది సరే, ఏది ఏమైనా మొత్తం మనల్ని నమ్మాడు చక్క సీతమ్మ నాయుడు గారు, గాయత్రి గారు ఇవాళ ఒక మాతృదేవత పితృదేవతగా దేవుడు దయవల్ల మారారు. మారటమే కాకుండా చక్కగా ముందుకొచ్చి మనకి ధైర్యం కలగడానికి వీడియో ఇచ్చారు. వారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఆల్ the best అమ్మా, God bless you.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir.
Right, ఈ బుక్ ఇస్తాను, ఈ బుక్ మా అమ్మాయికి ఇవ్వండి.
చక్కగా ఈ బుక్ని ఫాలో అవ్వమనండి. ఏం తినాలి, ఏం తినకూడదు అనేది ఇక నుంచి ఫాలో అవ్వాలి, సరేనా?
Thank you.
మందులేమో మనం వాడుకోవాలి. ఏ క్రిములైతే ఎన్నాళ్ళు డ్యామేజ్ చేసినాయో అదే క్రిముల నుంచి బిడ్డని కాపాడటానికి మందులు ఇస్తాను. ఐదు నెలల వరకే మన దగ్గర వాడాలి. ఆ తర్వాత మీ ఇష్టం. ఆ తర్వాత అక్కడ దగ్గరలో డాక్టర్ గారు చూపించుకుని అక్కడే డెలివరీ అవ్వచ్చు.
Okay.
వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెడితే మాకు ఫోన్ చేయొచ్చు.
Okay.
ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు మీకు ఫోన్ కాల్లోనే అందుబాటులో ఉంటాం. మీరు ఎప్పుడైనా సరే మీకు ఒక ఫోన్ కాల్లోనే ఒక్కసారి ఫీజు కట్టావు ఐదు వందలు, మళ్ళా నీ బిడ్డ పుట్టే వరకు ఐదు వందలే. నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా మేము ఆన్సర్ చేస్తాం.
Okay, thank you sir.
Okay, right.